మనశ్శాంతి కోసం ఏదైనా మంత్రాన్ని ఉపదేశించమని అడిగినటువంటి ధర్మరాజుకు కృష్ణుడు ఏ మంత్రాన్ని ఉపదేశించాడు?
ఇది భారతంలో లేదమ్మా, కానీ పెద్దవాళ్ళు సంప్రదాయవాదులు చెప్తుంటారు. ఒకసారి శ్రీకృష్ణ భగవానుడు అరణ్యవాసం చేస్తున్నటువంటి పాండవుల దగ్గరికి వచ్చాడు. అప్పటికి వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారు. అప్పటిదాకా మంచి సుఖాలు అనుభవించినటువంటి ప్రాణాలు కష్టాలు అనుభవిస్తున్నారు. సాధారణంగా సుఖంగా ఉన్నప్పుడు మనస్సు కొంచెం శాంతిగా ఉంటుంది. కష్టాలు అనుభవిస్తుంటే మనస్సు ఎవరికైనా సరే కొంచెం అశాంతికి గురవుతూ ఉంటుంది. మాట్లాడుకున్నారు, భోజనాలు అయిపోయాయి, ఇక నేను ద్వారకకి వెళతాను అని కృష్ణుడు బయలుదేరాడు. బయలుదేరుతుంటే ధర్మరాజు గారు, శ్రీకృష్ణ ఒక చిన్న కోరిక అన్నాడు. ఏంటైనా అన్నాడు. మనశ్శాంతి కావాలయ్యా, నాకు మనశ్శాంతి కావాలి, నాకు ఏదన్నా మంత్రం ఏదన్నా చెప్పు, మనశ్శాంతి కావాలి. ఆధునిక యుగానికి కూడా పనికొచ్చేది. నాకు మనశ్శాంతి కావాలి, ఏదైనా చెప్పు అన్నాడు. అయ్యే మంత్రం చెప్పు, దాన్ని జపించుకుంటాను అని. ఒక పత్రం, అప్పుడు తాటాకు పత్రాలు కదా, ఒక పత్రం తెప్పించి ఆ పత్రం మీద కొన్ని అక్షరాలు రాసి, నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇందులో రాసినటువంటి అక్షరాలు నువ్వు చూస్తూ ఉండు, ఈ మంత్రం నిన్ను కాపాడుతుంది, నీకు చక్కగా మనశ్శాంతినిస్తుంది, నీకు ప్రధానంగా నువ్వు కోరుకున్నది మనశ్శాంతి కదా, ఇది ఇస్తుంది అని చెప్పి కృష్ణుడు ఆ పత్రం మీద అక్షరాలు రాసేసి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ పత్రంలో ఉన్నటువంటి అక్షరాల్ని ధర్మరాజు గారు తీసి చూశాడు, మనశ్శాంతి లభించాలి కదా అని. ఏమనుంది? ఇది ఎప్పుడూ ఉండదు, ఇది ఇది ఎప్పుడూ ఉండదు. సుఖం సుఖం వచ్చింది, ఆ కాగితం తీసుకు చూడు, ఇది ఎప్పుడూ ఉండదు.
ఎప్పుడు?
కష్టం వచ్చింది, ఇది ఎప్పుడూ ఉండదు. కాబట్టి ఎప్పుడు నీకు మనశ్శాంతి లభించాలన్నా ఆ పదం చదువుకుంటే చాలు. అది గొప్ప మంత్రం కదమ్మా, ఆధునిక జీవితంలో కూడా పనికొచ్చేది ఇది. మన ఇంట్లో గోడల మీద కూడా ఇది రాసుకుంటే శ్రీకృష్ణ భగవానుడు అంతటి గొప్పవాడు చెప్పినటువంటి మంత్రం ఇది ఎప్పుడూ ఉండదు. కాబట్టి మనకి మంచి కష్టం వచ్చింది, తట్టుకోలేని కష్టం వచ్చింది, ఆ వాక్యం చూస్తే కొంత ఉపశమనం మనకు లభిస్తుంది. ఇది ఎప్పుడూ ఉండదు, మళ్ళీ మంచి రోజు వస్తుంది. సుఖం వచ్చింది, ఒరే మనం ఒళ్ళు విర్ర విర్రవీగుతున్నట్టు తిరుగుతున్నాం, ఇది ఎప్పుడు ఉండదు, జాగ్రత్తగా ఉండు అని కొంచెం మనం ఒంటిని జాగ్రత్తగా పెట్టుకుంటాం, విర్రవేగం. కాబట్టి అంత గొప్ప మంత్రాన్ని శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించాడు. ఈనాటి వ్యక్తిత్వ వికాస పాఠకులు కూడా ఆ మంత్రాన్ని చదువుకోవాలి. ప్రతి ఇళ్లల్లోనూ కూడా ఒక పటం కింద పెట్టుకొని లేకపోతే గోడ మీద రాసుకొని చూసుకుంటూ ఉంటే, ఎందుకంటే మనశ్శాంతి కంటే గొప్ప మందు ఇంకొకటి లేదు కదా, అంతకంటే గొప్ప ఔషధం లేదు. కాబట్టి ఆ కృష్ణ భగవానుడి మంత్రాన్ని అందరూ ఆచరించుతారు గాక.